ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఏదైతే యూరియా వల్ల కేంద్ర కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వల్ల రాష్ట్రానికి సరైన యూరియా సరఫరా చేయకుండా ఉంటే తెలంగాణలో ఉన్న రైతాంగానికి ఏదైతే ఇబ్బంది కలుగుతుందో మొన్ననే చూసాం. మా కాంగ్రెస్ ఎంపీలు తెలంగాణకు సరైన యూరియా సరఫరా చేసి మా రైతులను ఆదుకోవాలని పార్లమెంట్లో ధర్నా చేసిన విషయం మొన్ననే చూసినాం. దాంట్లో భాగంగా మన సిద్దిపేట నియోజకవర్గంలో చూసుకుంటే యూరియా మీద అధికారం కోల్పోయిన అక్కస్తో స్థానికంగా ఇరవై ఐదు ఏళ్ళుగా అధికారాన్ని అనుభవిస్తున్న ఈ హరీష్ రావు అబద్ధాలతో ఇప్పటికి కూడా అధికారం కోల్పోయినా కూడా ఇంకా అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టి ప్రజలు తన్నుకునే విధంగా వారికి వారే తన్నుకొని ఈయన మళ్ళీ కూడా అధికారము అధికారంలోకి వస్తానేమో భ్రమతో ఇంకా కూడా అబద్ధాలు చేస్తుండు. నిన్నటికి నిన్న మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజలాల్ కృష్ణ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఏదైతే మన చిన్నకోడూరు మండలంలో యూరియా ఈ మండలం నుంచి దాదాపు మా అల్లీపూర్ క్లస్టర్ అల్లీపూర్ సొసైటీ ఉంటుంది. కానీ గతంలో కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా అల్లీపూర్ సొసైటీని చిన్న కోడూరులో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రైతులు ఏదైతే ఒకటో రెండో యూరియా కొరత వల్ల ఒకటో రెండో యూరియా బస్తాలు వస్తే కేవలం ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది. రెండు యూరియా బస్తాలకు మూడు వందల రూపాయలు కిరాయి అవుతుంది. మళ్ళీ రైతులు కూడా ఒక దగ్గరకు వస్తే గుమ్ముగుడినట్టు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడ ఇబ్బంది అవుతుంది. అన్ని ఊర్లో దాదాపు ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి మండలంలో. ఇబ్బంది అవుతుందనే విషయాన్ని మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజలాల్ కృష్ణ గారి దృష్టికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకుపోతే వారి అధికారులకు ఒకటే చెప్పిర్రు, యూరియా ఏదైతే వస్తుందో వచ్చిన యూరియాను రైతులకు ఇబ్బంది కలగకుండా నేరుగా రైతుల వద్దకు పంపించాలని చెప్పిన ఉద్దేశంతో నిన్నటి రోజున అల్లీపూర్ రైతు వేదికలు ఆ చుట్టుపక్కల ఏదైతే అల్లీపూర్, కిష్టాపూర్, కాసారంపల్లి, విట్లాపూర్, ఎల్లేపల్లి, కమ్మర్లపల్లి, మైలారం, కొత్తపల్లి, చిలకలపల్లి ఇవన్నీ గ్రామాలకు ఏదైతే అల్లీపూర్ రెవెన్యూ విలేజ్ ఉందో ఆ క్లస్టర్లో రైతు వేదికలో టోకెన్లు పంచితే ఇక్కడక్కడ ఇబ్బంది కాకుండా ఉంటుంది, నేరుగా వచ్చి రైతులు యూరియా తీసుకొని పోతారనే ఉద్దేశం కొద్దీ అధికారులు చెప్తే అది మింగును పడని హరీష్ రావు రైతులు ఒక దగ్గర రావాలి, ఒకరికొకరు నెట్టి వేసుకోవాలి. అది వాళ్ళు ఏదైతే జోకుడు పేపర్ నమస్తే తెలంగాణ లాంటి జోకుడు పేపర్ ఉన్నాయో, ఆయన సొంత పేపర్లు ఉన్నాయో అవి టీవీలలో చూపించి రైతులను రెచ్చగొట్టాలనే ఉద్దేశం కొద్దీ నిన్న ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్న అల్లీపూర్ సొసైటీ దగ్గర అధికారులను సస్పెండ్ చేయాలి, అల్లీపూర్లు ఎట్లా ఇస్తారు యూరియా అని. ఆయన ఆలోచన ఏంటంటే మండలంలో ఉన్న రైతులందరూ ఒక దగ్గర తేవాలి, యూరియా రాకుండా ఆపాలి. నిన్న నిన్న ఎనిమిది గంటలకు వచ్చిన యూరియా సొసైటీకి నిన్న ప్రొద్దున ఎనిమిది గంటలకు వచ్చిన యూరియా రైతులకు అందజేయకుండా టోకెన్లు ఇచ్చినా కూడా హరీష్ రావు తన అనుచరులను పెట్టుకొని ఇక్కడ రెచ్చగొడుతూ నిన్నటి నుంచి ఇప్పటిదాకా దాదాపు సమయం ఎంత అవుతుంది, పన్నెండు గంటల దాకా కూడా యూరియా ఇయ్యలే. దీన్నే మనం అర్థం చేసుకోవచ్చు హరీష్ రావు యూరియా మీద ఎంత డ్రామా ఆడుతుండో. నేను చెప్తున్నా హరీష్ రావుకు, నువ్వు అధికారులు సస్పెండ్ చేయాలంటున్నావు, పాపం అధికారులు జెన్యున్గా పనిచేస్తున్నారు. గతంలో నీ ప్రభుత్వం లెక్క జోకుడు పనిచేసి రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశం జెన్యున్గా పనిచేస్తున్నారు. ఎట్లయితే రైతులకు ఇబ్బంది కాకుండా ఒక దగ్గర గుమిగూడకుండా ఎవరిది వారికి యూరియా ఎట్లయితే డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూట్ చేయాలో అని ఆలోచన కొద్దీ అధికారులు ఉంటే నువ్వు మాత్రం లొల్లిలు పట్టించి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. అధికారులు నువ్వు సస్పెండ్ చేయాలి హరీష్ రావు? నీ ఏదైతే నీ సొసైటీ కూడా చైర్మన్ ఉన్నాడో గత ఆరేడేళ్ల కొద్ది నీ chairman Sadanandam, society F S C S Allipur society chairman, vice chairman వాళ్ళు వాళ్ళు దాదాపుగా సుమారుగా అధికారులు నువ్వు మినిస్టర్గా ఉన్నప్పుడే ఈ పేపర్లు చూడు, నువ్వు మినిస్టర్గా ఉన్నప్పుడే మేము కంప్లైంట్ చేసినాం. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు రోజుల మేము నీ మీద కంప్లైంట్ చేయడం జరిగింది, మీ సొసైటీలో అవకతవకలు జరిగినాయని. ఇగో సో రెండు వేల ఇరవై రెండులో ఇది చేస్తే నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా society act rule fifty one ప్రకారం క్షుణ్ణంగా పరిశీలించకుండా నీ అధికార బలంతో అడ్డుకొని ఏదైతే నువ్వు మీరు చేసిన ఫ్రాడింగ్ ఉందో నీ నీ అనుచరుడైన సదానందం ఎఫ్ఎస్సిఎస్ చైర్మన్ అది బయటపడితే జనాల దగ్గర ఎక్కడ సిగ్గుపోతుందో నీది నీ అనుచరుని ఉద్దేశం కొద్దీ రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆపినావు. ఇంకో మొన్న వాళ్ళు చెప్పిర్రు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఒక కంప్లైంట్ చేసినాం, ఆ కంప్లైంట్ మీద నువ్వు చేస్తావా లేకపోతే మేము సీఎంఓ దాకా వెళ్తామని చెప్తే ఒత్తిడి తీసుకొస్తే మా కాంగ్రెస్ నాయకుల దృష్టి తీసుకొని ఒత్తిడి తీసుకొస్తే ఎలాగో మేము అధికారం కోల్పోతున్నామని తెలిసి నీ జోకుడు బ్యాచ్ అయిన అధికారులకు కూడా బీఆర్ఎస్ అధికారంలో కోల్పోతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టుంది అని ఇంటెలిజెన్స్ ద్వారానో సమాచారం తెలుసుకొని ఇది ఎంక్వైరీ చేయకపోతే ఈ జాప్యం చేస్తే మాకు ఇబ్బంది అయింది అనే ఉద్దేశం కొద్దీ అది కూడా తూతూ మంత్రంగా విచారణ చేసి దాదాపు పదమూడు లక్షల పైతులకు పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల దాకా ఇగో ఫ్రాడ్ జరిగింది అల్లీపూర్ సొసైటీలో చేసిర్రు. దాదాపు సుమారు యాభై లక్షలు జరిగింది. కానీ హరీష్ రావు అధికార బలం అడ్డం పెట్టుకొని అధికారులు తూతూ మంత్రంగా చేసే ప్రయత్నం చేసిర్రు. పదమూడు లక్షల యాభై ఎనిమిది వేలు. మరి ఇతరులు ఎందుకు సస్పెండ్ చేయలేదు? నీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఎఫ్ఎస్ఎస్ చైర్మన్ నుంచి తొలగించాలి కదా. నీ అనుచరుడని ఉద్దేశం కొద్దీ ఇతన్ని వెనకేసుకొచ్చిన హరీష్ రావు, నీ చిల్లర రాజకీయాలు మాని ఇలాంటి వాళ్ళను ఫస్ట్ పక్కన పెట్టు. నీ పార్టీలో మొత్తం అవినీతి అవినీతి చేసిన రాజకీయ నాయకులే ఉన్నారు, అవినీతి అధికారులే ఉన్నారు నీ హయాంలో. ఇప్పుడు నువ్వు అధికారిని సస్పెండ్ చేయాలంటే నీకు చిత్తశుద్ధి ఉంటే ఎఫ్ఎస్ఎస్ అల్లీపూర్ సొసైటీ మీద, రైతుల మీద ఫస్ట్ నీ చైర్మన్ చైర్మన్ సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రైతుల సొమ్ము లోన్లు కట్టి రైతుల దగ్గర లోన్లు కట్టించుకొని సొసైటీలో జమ చేయకుండా అడ్డుకున్నది నీ అనుచరుడు చైర్మన్, నీ సదానందం చైర్మన్ నీ అనుచరుడు. మందు బస్తాల విషయంలో కూడా అవకతవకలు చేసిండు, నీ కళ్ళకు కనిపిస్తలేవా? అదే అయ్యో గతంలో ఏదైతే ఈ అవకతవకలు జరిగినాయని చూపిస్తా అది కూడా. ఇగో పాలకవర్గం అల్లీపూర్ సొసైటీ ఏదైతే ఎఫ్ఎస్ఎస్ ఉందో పాలకవర్గం డీసీఓ గారికి ఏమిచ్చిండు? శ్రీత గౌరవైన జిల్లా సహకార అధికారి సిద్దిపేట గారికి మా చైర్మన్ వైస్ చైర్మన్లు అవకతవకలకు పాల్పడ్డారు, కమిటీని వెంటనే డిజాల్వ్ చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నీ అనుచరులే మళ్ళీ దాన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇచ్చిర్రు కదా. నీకు సిగ్గుండాలి కదా, మరి నువ్వే కదా ఎమ్మెల్యేవు మినిస్టర్వు, ఎందుకు చేయలేదు సస్పెండ్ చేసి కొత్త పాలక వర్గాన్ని ఎందుకు ఎన్నుకోలేదు తెలియాలి కదా. ఇవాళ యూరియా కోసం రైతులు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశం కొద్దీ అధికారులు టోకెన్లు జారీ చేస్తే వాళ్ళు సస్పెండ్ చేయాలంటున్నావు. మరి నీ చైర్మన్ నీ అనుచరులు ఎందుకు సస్పెండ్ చేస్తలేవు? సిగ్గుండాలి కదా. ఇవాళ మేము గతం పదిహేను నెలల క్రితం ప పన్నెండు పదమూడు నెలల క్రితం మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన కొండ సురేఖమ్మ గారికి నూతనంగా ఏదైతే గ్రామ పంచాయతీ వచ్చినో ఎల్లమ్మచాలు కానీ కమర్లపల్లి కానీ మిగతా కొన్ని గ్రామాలకు అంగన్వాడీ సెంటర్లు కానీ నేను అక్కడ ఉన్న మా గ్రామంలో మా మేడిపల్లి మన పాకల భూపతి రెడ్డి ఉన్నాడు, రామంచ కొమ్ము ప్రశాంత్ కొమ్ము ఎల్లయ్య ఉన్నాడు, ఆడొకటి అంగన్వాడీ సెంటర్. కమ్మర్లపల్లి మన రనుల వినోద్ ఉన్నాడు, నాగరాజ్ జగన్ ఉన్నారు. అలా మా గ్రామ పంచాయతీ లేదంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజలాల్ కృష్ణ గారి దృష్టి తీసుకుపోయి మా కొండ సూర్య సురేఖమ్మ గారి దగ్గర నిధులు తీసుకొచ్చి మా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలి, అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలని మేము అడిగితే మా ప్రభుత్వం మంజూరు చేస్తే సిగ్గు లేకుండా నీ అనుచరులతో పాలాభిషేకం చేసుకుంటే నేను నువ్వు ఇలా వస్తేనేమో మా బీఆర్ఎస్ ఇచ్చిందంటావు, ఇలా రైలు చిన్న కొడుకు రైలు వస్తే మా బీఆర్ఎస్ అని పాలాభిషేకాలు చేయించుకుంటావు. నీ అధికారం కోల్పోయినాక కూడా రైలు నువ్వు చెప్తేనే వస్తుంది. పద్దెనిమిది నెలల గవర్నమెంట్ కోల్పోయినావు నువ్వు, అధికారం లేకుంటున్నావు. గ్రామ పంచాయతీలు నువ్వు చెప్తేనే వస్తాయి, అంగని బళ్ళు నువ్వు చెప్తేనే వచ్చినట్టు పాలాభిషేకాలు చేయించుకుంటావు. మరి సిగ్గు లేకుండా యూరియా ఎందుకు తెప్పిస్తలేవు? యూరియా కూడా తెప్పియాలి కదా, అప్పుడు నీకు రైతులు పాలాభిషేకం చేస్తారు కదా. ఈడ మాత్రం డ్రామాలు. హరీష్ రావు ఖబర్దార్, ఇంకా కూడా నీకు చెంచాగిరి చేసే అధికారులను అడ్డం పెట్టుకొని రైతులను ఇబ్బంది పెడతా అంటే నేను సిద్దిపేట నుంచి తల్లి తరిమేస్తాం కొడుకా, ఏమనుకుంటున్నావు? ఇంకా నీ డ్రామాలు నడవాయి. ఇంకా కూడా అధికార బలం ఉందని నువ్వు భ్రమలో ఉన్నావు. అధికారం కోల్పోయినావని తెలుసుకో కొడుకా. రైతులను ఇబ్బంది పెట్టి రెచ్చగొడదామంటే గతంలో తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే యువకులను బలిగొని నువ్వు అధికారంలోకి వచ్చినట్టు మళ్ళా చేద్దామంటే పదేళ్ళు చూసిర్రు తెలంగాణ ప్రజలు నీ డ్రామాలు, నీ మామాలు డ్రామాలు. ఇంకా నడవై నమ్మరు మిమ్మల్ని. ఖబర్దార్ హరీష్ రావు, ఇంకొకసారి ఇలాంటి డ్రామాలు చేస్తే బాగుండదు. వచ్చిన నిధులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వస్తున్నాయి. ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు కూడా కాంగ్రెస్ హయాంలోనే వస్తున్నాయి. ఇప్పుడు మాట్లాడుతున్నావు నువ్వు, అది దృష్టిలో పెట్టుకో. యూరియా విషయంలో ఇకనైనా నిన్న ఎనిమిది గంటలకు వచ్చిన యూరియా ఇప్పటిదాకా పన్నెండు గంటల దాకా అడ్డుకున్నావు. ఇట్లనే నువ్వు చేస్తా అంటే రైతులందరూ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతులతో కలిసి నీ ఫామ్ హౌస్ను ముట్టడిస్తాం, నీ ఇల్లును ముట్టడిస్తాం, నీ క్యాంప్ ఆఫీసును ముట్టడించి నిన్ను ఎక్కడ తిరగకుండా అడ్డుకుంటాం హరీష్ రావు ఖబర్దార్.